నమస్తే, welcome to meta news. ముందుగా ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ పొలిటికల్ అప్డేట్స్ కోసం మెటా న్యూస్ని సబ్స్క్రైబ్ చేయండి. ఇక మ్యాటర్లోకి వస్తే 2024 ఏపీ ఎన్నికల్లో TDP, జనసేన, బీజేపీ కూటమి దెబ్బకు రాయలసీమలోని జగన్ పునాదులు కదిలిపోయాయి. కాస్కో జగన్ అంటూ రాయలసీమలో తొడగొట్టిన చంద్రబాబు దెబ్బకు తాడేపల్లి ప్యాలెస్ కకావికలం అయిపోయింది. 151 స్థానాల నుంచి 11కి జగన్ స్కోర్ పడిపోయింది. 40 ఏళ్లలో ఈసారి అత్యధిక సీట్లలో గెలిచిన చంద్రబాబు రాయలసీమలో కూటమికి తిరుగులేదని నిరూపించారు. రాయలసీమలో తాజాగా జరిగిన ఎన్నికల్లో అత్యధికంగా అసెంబ్లీ స్థానాలు గెలుచుకోవడం ద్వారా తెలుగుదేశం సంచలన రికార్డును సొంతం చేసుకుంది. ఆ పార్టీ ఏర్పాటైన గత 40 ఏళ్ల సుదీర్ఘ చరిత్రలో తొలిసారిగా స్వతంత్రంగా 42 అసెంబ్లీ స్థానాలు గెలుచుకుంది. అదేవిధంగా గత 70 ఏళ్ల చరిత్రలో ప్రధాన పార్టీలతో పొత్తు కుదుర్చుకున్న పార్టీలు అత్యధికంగా అసెంబ్లీ స్థానాలు గెలుచుకోవడం కూడా ఈసారి ఎన్నికల్లో కనిపించింది. రాయలసీమలో దశాబ్దాలుగా ఆధిపత్యాన్ని కొనసాగిస్తూ వచ్చిన Congress పార్టీని 40 ఏళ్ల క్రితం పుట్టిన తెలుగుదేశం పార్టీ తొలిసారిగా 1983 ఎన్నికల్లో మట్టి కరిపించింది. రాష్ట్ర ఎన్నికల చరిత్రలో సంచలనం సృష్టించిన ఆ ఎన్నికల సందర్భంగా రాయలసీమ పరిధిలో 4 జిల్లాల్లో 52 అసెంబ్లీ స్థానాల్లో తెలుగుదేశం పార్టీ 41 స్థానాలు గెలుచుకోగా ఆనాటి అధికార Congress పార్టీ 8 స్థానాలతో సరిపెట్టుకోవాల్సి వచ్చింది. 1985లో జరిగిన మధ్యంతర ఎన్నికల్లో తెలుగుదేశం పార్టీకి 37 స్థానాలు లభించగా Congress పార్టీకి 15 స్థానాలు దక్కాయి. ఆ పైన 1989లో జరిగిన ఎన్నికల్లో తెలుగుదేశం పార్టీ 12 స్థానాలకు పరిమితం కాగా Congress పార్టీ 38 స్థానాల్లో గెలుపొందింది. మళ్లీ 1994లో జరిగిన ఎన్నికల్లో రాయలసీమ పరిధిలో 52 అసెంబ్లీ నియోజకవర్గాల్లో 42 స్థానాలను తెలుగుదేశం పార్టీ గెలుచుకోగా Congress పార్టీ 10 స్థానాలకు దిగజారింది. ఇక 1999లో జరిగిన ఎన్నికల్లో తెలుగుదేశం పార్టీకి 32 స్థానాలు, Congress పార్టీకి 19 స్థానాలు లభించాయి. 2004 ఎన్నికల్లో తెలుగుదేశం పార్టీకి 14 స్థానాలు, Congress పార్టీకి 39 స్థానాలు. 2009 ఎన్నికల్లో తెలుగుదేశం పార్టీకి 17 స్థానాలు, Congress పార్టీకి 32 స్థానాలు. 2014 ఎన్నికల్లో తెలుగుదేశం పార్టీకి 22 స్థానాలు, వైఎస్ఆర్ Congress పార్టీకి 30 స్థానాలు దక్కాయి. 2019లో జరిగిన ఎన్నికల్లో తెలుగుదేశం పార్టీ అభ్యర్థులు కేవలం 3 స్థానాల్లో గెలవగా వైఎస్ఆర్ Congress పార్టీ అభ్యర్థులు 49 స్థానాల్లో విజయం సాధించారు. 2011లో ఆవిర్భవించిన వైఎస్ఆర్ Congress పార్టీ 2012లో జరిగిన ఉప ఎన్నికల్లోనే కాక 2014, 2019 వరుస ఎన్నికల్లో రాయలసీమ ప్రాంతాన్ని కంచుకోటగా మార్చేసింది. తాజాగా జరిగిన ఎన్నికల్లో అందరి అంచనాలను తలకిందులు చేస్తూ తెలుగుదేశం పార్టీ వైఎస్ఆర్ Congress పార్టీ కంచుకోటలను కూల్చేసింది. రాయలసీమ పరిధిలో 8 జిల్లాలకు చెందిన 55 అసెంబ్లీ నియోజకవర్గాల్లో తెలుగుదేశం పార్టీ అభ్యర్థులు అత్యధికంగా 42 స్థానాలు గెలుచుకోవటం విశేషంగా చెప్పాలి. TDP తో పొత్తు కుదుర్చుకుని 4 స్థానాల్లో పోటీ చేసిన బీజేపీ, 2 స్థానాల్లో పోటీ చేసిన జనసేన పార్టీ అభ్యర్థులంతా గెలిచారు. TDP కూటమికి మొత్తం 55 స్థానాల్లో 48 స్థానాలు లభించగా వైఎస్ఆర్ Congress పార్టీ కేవలం 7 స్థానాలకు పరిమితమైంది.
అసలు రాయలసీమలో బీజేపీ జనసేన ఉనికి అంతగా ఉండదని వైసీపీ భావించింది. అయితే తెలుగుదేశం పార్టీతో పొత్తు కుదుర్చుకుని 6 స్థానాల్లో పోటీ చేసిన బీజేపీ జనసేన పార్టీలు అన్ని చోట్ల గెలవడం ద్వారా రికార్డు సృష్టించింది. కూటమి పార్టీల మధ్య ఓటు ట్రాన్స్ఫర్ బాగా జరిగిందని రాజకీయ విశ్లేషకులు చెప్తున్నారు. ఇది meta news అప్డేట్. ఈ వీడియోని తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ ఈ వీడియో పైన మీ విలువైన ఒపీనియన్ని కామెంట్ సెక్షన్లో పోస్ట్ చేయండి. ఫ్రెండ్స్, మీరిచ్చిన సపోర్ట్తోనే మేము 70Kకి రీచ్ అయ్యాం. ఈ ఛానల్ని 100K చేయాల్సిన బాధ్యత మీదే. దానికి మీరు చేయాల్సిందల్లా ఈ వీడియోస్ని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి, మెటా న్యూస్ని సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.